కామారెడ్డి పట్టణంలో పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో ఆదివారం సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి కళ్యాణ వేద పండితుల మంత్రోచ్చారణలతో మంగళ వాయిద్యాలు సాక్షిగా కన్నుల పండుగలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి స్వగృహం నుండి ఉత్సవమూర్తుల ఊరేగింపు చేపట్టారు. కళ్యాణం సందర్భంగా భక్తులు స్వామివారికి కట్న కానుకలు సమర్పించారు. కార్యక్రమంలో ప్రధాన పూజారి యజ్ఞం సంపత్ కుమార్ శర్మ, వేదమూర్తులు గంగపుర వరపు ఆంజనేయ శర్మ, గణపతి దీక్షాదారులు భవానీ మహిళా మండలి సంపూర్ణ సహకారంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి, కార్యదర్శి బొంబోతుల రవీందర్ గౌడ్, కోశాధికారి సుతారి అంజయ్య, ఉపాధ్యక్షుడు ఎన్ మోహన్ రెడ్డి, సహాయ కార్యదర్శులు విశ్వం గుప్తా బెల్దే, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శృతి స్మృతి ఉక్త ఫల ప్రాప్తి అర్థం మమ ఇష్టదేవత కులదేవత గృహదేవత మాతాపితృ గురుదేవత స్వరూప శ్రీ సిద్ధిబుద్ధి
విశేషంగా జరిపించవలసిందిగా అందరి పక్షాన.
గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః. శ్రేయస్సు సమస్త మంగళాని భవంతు. శ్రీ సిద్ధిబుద్ధి సమేత శ్రీ సంకష్ట మహాగణాధిపతే నమః. దివ్య ఆనంద కర్పూర మహామంగళ నీరాం దర్శామి. రక్షాంధారమస్కరోమి. అందరూ చూపెట్టండి. కళ్యాణ మహాగణపతి భగవానికి, సంకష్ట గణేశ భగవానికి నమః. పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండ.
గుడి ఉత్తరం గేట్ దగ్గర పల్లకిలో పెట్టాలి. గజానన భగవానికి.
దేవత ఆవరణ క్షేత్ర ఆవరణ స్థిత ఆచ్ఛాదనాది సర్వవిధ అభ్యుదయ ఫల సిద్ధి ద్వారా సతత ఉత్తరోత్తర నిత్యోత్సవ పక్షోత్సవ వారో సంకష్టహరణ మహాగణపతి దేవతా అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం భగవత్ ప్రేరణయా లోక సంగ్రహార్థం చ సకల లోకానాం సకల చేతనానాం సర్వేషాం సద్భక్త జనానాం సమస్త
శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ
మహాగణపతి ఏం చేస్తున్నాడు? ఆదిపుత్రుడు ఆది చాలు. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభోతో సత్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచాభిషేక ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణో నప్త్రే ఈశ్వర శర్మణ పౌత్రాయ శివ శర్మణ పుత్రాయ త్రిభువనాధీశ్వరాయ సురార్చిత పాద పద్మయుగ జరుగుతుంది. ఓం మమాగ్నే వర్చో విగవేశ్వస్తు వయం భాగాస్తనువం పుషేమా. జీలకర్ర బంగారు.
2 లక్షల రూపాయలు రాజశేఖర గారు రెండోసారి. 2 లక్షల రూపాయలు రాజశేఖర గారు మూడోసారి.
వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. విజయపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఆదిత్యాది నవగ్రహేభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గృహదేవతాభ్యో నమః. స్థలదేవతా శ్రీ సపరివార సనవగ్రహ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర శ్రీ మూల మహాగణపతి బాల మహాగణపతి సహిత శ్రీ భవానీ గ్రహ మండలేశ్వర సహిత సపరివార శ్రీ సంకష్టహరణ మహాగణాధిపతయే నమః. కామరాట్పుర మహామహిమాన్విత శ్రీ సంకష్టహరణ మహాగణాధిపతయే నమః. సర్వేభ్యో వేదవిద్భ్యో గోబ్రాహ్మణేభ్యో వేదశాస్త్ర సంపన్నేభ్యో నమో నమః. అర్చకే భక్తజనానాం సర్వేషాం స్నేహపూర్వక వ్యవహార ఫలసిద్ధి. సాక్షాత్తు గణపతి స్వరూపంగా ఉన్న ఈ ఐరావతములు, రెండు ఐరావతములు చక్కగా ఇద్దరు ఉభయ దేవేరులకు, లక్ష్మి బుద్ధిలక్ష్మి అమ్మవార్లకు ఈ అద్భుతమైన సువర్ణ ఆభరణ సమేత నవరత్న ఖచ్చితమైన మాంగళ్యములను ధరింపజేయడము ఇప్పుడు మొత్తము యావత్ విశ్వ ప్రపంచం.
ఇవాళ ఈరోజు మన సంకష్టహర గణపతి కాదు, కామారెడ్డిలో ఉన్న దేవాలయాలు మొత్తం ఈరోజు ఇంత వైభవంగా విరజిల్లుతున్నటువంటి కారణం శ్రీ గురువు గారైనటువంటి శ్రీ ఆంజనేయ శర్మ గురువు గారికి మరియు మన కామారెడ్డి సంకష్టహర గణపతి ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి సంపత్ కుమార్ శర్మ గారికి మరియు రమాకాంత్ శర్మ గారికి మరియు వేద బ్రాహ్మణులకు మా ఆలయ కమిటీ కార్యదర్శి గారికి మరియు కోశాధికారికి, ఆలయ కమిటీ మెంబర్లకు మరియు దేవాలయ కమిటీ భక్తులకు కాలనీ పక్షాన మరియు దేవాలయ పక్షాన వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఇవాళ మనం ఇంత పెద్ద మొత్తంలో కళ్యాణం చేసుకుంటున్నాము అంటే ఇది మన ఒక్కరిదే కాదు, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి మనకు వరము. ఆ వరంలో ఇవాళ మనం పాల్గొన్నామంటే మనకి ఇచ్చినటువంటి అదృష్టం ఇది. ఈ అదృష్టంగా భావించినటువంటి దాన్ని మనం ఈ రోజు ఇంత పెద్ద మొత్తంలో మన కళ్యాణం చేసుకున్నాం. పోయిన సంవత్సరం ఒక 2 సంవత్సరాల కిందట ఇదే దేవాలయంలో మన దగ్గర ఉన్నటువంటి లడ్డూను ఎప్పుడు కూడా వేలం వేయలేము. అయితే వేలం వేయలేము, వట్టిగానే అందరికీ ఇచ్చినాం. తర్వాత మరి ఏం చేద్దాము అని అంటే ఆ గణపతి సరే ఇది వేలం వేద్దామనే విషయం ఉదయించిన తర్వాత గణపతి ఆలయం ప్రారంభించింది 2007లో. అయినప్పటికీ గణపతి ఆలయంలో వేలం అనేది జరిగింది. కానీ ఈ గణపతి ఆలయంలో పెట్టిన లడ్డు కాకుండా గణపతి పెట్టుకున్న లడ్డు, ఆ లడ్డు మేము ప్రతి ఒక్కసారి ఒక 9 సంవత్సరాల వరకు నేను తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందినా అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. కామారెడ్డికి వచ్చినప్పుడు నా పరిస్థితి ఏంది, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంది అని మీ అందరికీ కూడా గుర్తు, చాలా మందికి తెలిసిన విషయం.
నేనే అడిగినాను, లేదు లేదు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టినామని అన్నారు వాళ్ళు. అంటే భర్త చల్లగా ఉండడం కొరకని ఆ అమెరికన్స్ అలాగా, అంటే మన భారతీయులే కానీ వాళ్లకు మాంగళ్యములు ఉండవు మెడలలో. చాలా బాధ అనిపించింది. చెప్పినాను అలా కాదు, మన సంప్రదాయబద్ధంగా తప్పకుండా.